హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఫోన్పేలో సన్ డైరెక్ట్ రీఛార్జ్ చేయడం ఎలా అన్నది ఈరోజు మన వీడియో అండి. ముందుగా మన ఫోన్లో ఉన్నటువంటి ఫోన్పే యాప్ని ఓపెన్ చేయండి. ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుందండి. ఇలా ఉన్న తర్వాత మీకు చూడండి, ఇక్కడ రీఛార్జ్ అండ్ బిల్ అని ఉంది కదండి, దీంట్లో వెళ్ళండి. ఇక్కడ వ్యూ వ్యూ ఆల్ ఉంది కదా, దీన్ని నొక్కండి. దీన్ని నొక్కగానే మీకు ఆటోమేటిక్గా ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, reach mobile recharge, FASTag recharge, D T H recharge ఉంది. డిటిహెచ్ రీఛార్జ్లోకి వెళ్ళండి. ఇక్కడ చూడండి, డిటిహెచ్ రీఛార్జ్ ఉంది కదా, డిటిహెచ్ రీఛార్జ్లోకి వెళ్ళండి. డిటిహెచ్ రీఛార్జ్లోకి వెళ్తే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయితే మీకు అన్ని డిటిహెచ్లు రీఛార్జ్లు అయితే చూపిస్తాయండి. ప్రజెంట్ మనము ఈ వీడియోలో సన్ డైరెక్ట్ డిటిహెచ్ రీఛార్జ్ చేయడం ఎలా అనేది చెప్తున్నాం కాబట్టి మనము సన్ డైరెక్ట్ డిటిహెచ్ని అయితే సెలెక్ట్ చేసుకుంటామండి. చూడండి, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుందండి. ఫస్ట్ చూడండి, సబ్స్క్రైబర్ నెంబర్. సబ్స్క్రైబర్ నెంబర్ అంటే ఏమీ కాదండి, మీరు మీ ఇంట్లో డిటిహెచ్ ఉంటే ప్రతి డిటిహెచ్ బాక్స్కి ఒక రీఛార్జ్ నెంబర్ అనేది ఉంటుందండి. ఈ రీఛార్జ్ నెంబరు చూడండి, నేను వీడియో చూపించిన విధంగా మీ టీవీలో నుండి సెటప్ బాక్స్ పైన ఉంటుందండి. వీడియో చూడండి. ఇది మీ సన్ డైరెక్ట్ డిటిహెచ్ బాక్స్ అండి. ఈ బాక్స్ పైన మీకు ఇటువంటి వైట్ స్టిక్కర్ అయితే ఉంటుందండి. ఇటువంటి వైట్ స్టిక్కర్ అయితే మీకు ఉంటుంది. ఈ వైట్ స్టిక్కర్ పైన మీకు సిడిఎస్ఎన్ అనే నెంబర్ ఉంటుంది. ఈ box number eight double two zero eight one zero seven two four one అండి. మీరు ఎవరైనా రీఛార్జ్ చేయాలనుకుంటే ఈ నెంబర్ మస్ట్ అండ్ should అండి. మీకు బాక్స్ ఐడి నెంబర్ అడుగుతుంది కదా మీ ఫోన్పే గూగుల్ పేలో, అప్పుడు ఈ నెంబర్ కొట్టవలసి అయితే ఉంటుందండి. కేవలం ఈ నెంబర్తో మాత్రమే రీఛార్జ్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. కొన్ని మీరు ఫోన్పే గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసేటప్పుడు కొన్ని బేసిక్స్ పాయింట్స్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలండి. టీవీ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే రీఛార్జ్ చేయాలి, టీవీ ఆఫ్లో ఉన్నప్పుడు రీఛార్జ్ చేయకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయించవలసి ఉంటుందండి. చేసిన తర్వాత ఇక్కడ కొంత అమౌంట్ అయితే కొట్టవలసి ఉంటుంది. ఒక ఐ ఒక ఐదు వందల రూపాయలు కొట్టేయండి. ఇక్కడ ఒక ఐదు వందల రూపాయలు అయితే కొట్టేయండి. కొట్టేసి కన్ఫర్మ్ కొట్టేయండి. కన్ఫర్మ్ కొట్టిన వెంటనే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు డైరెక్ట్గా అమౌంట్ వేసేయాలనుకుంటే ప్రొసీడ్ టు పే అనేది కొట్టేయండి. అంటే మీకు డైరెక్ట్గా మీకు ఇప్పుడు సన్ డైరెక్ట్ రీఛార్జు ఒక నార్మల్ ప్యాకేజ్ మంత్లీ రీఛార్జ్ రెండు వందల అరవై ఐదు రూపాయలు అనుకోండి. మీరు రెండు వందల అరవై ఐదు రూపాయలు డైరెక్ట్గా కొట్టేసి ప్రొసీడ్ కొడితే మీకు డైరెక్ట్గా ఓకే అయిపోతుందండి. లేదు అని అనుకుంటే మీకు ప్లాన్స్ ఏవో తెలియవు అని అనుకున్నప్పుడు, లేదా మీరు ప్యాక్ చేంజ్ చేసుకోవాలన్నప్పుడు మీరు ఈ చేంజ్ ప్లాన్లోకి వెళ్తే మీకు ఇలా రీఛార్జ్ ఆఫర్స్ అనేవి చూపిస్తాయండి. ఇలా రీఛార్జ్ ఆఫర్స్ అనేవి చూపిస్తాయి. ఇందులో మీరు ఏదో ఒక ప్లాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, ఫస్ట్ ప్లాను మనము తెలుగు వాళ్ళం కాబట్టి పైన తెలుగు అని సెర్చ్ చేస్తున్నాను. తెలుగు అని సెర్చ్ చేస్తే మనకి ఇక్కడ తెలుగు ప్లాన్స్ అన్నీ డిస్ప్లే అవుతాయండి. డిస్ప్లే అవుతాయి, చూసుకోవచ్చు. మీకు మీకు అందులో మంత్లీ కావాలా, సిక్స్ మంత్స్ కావాలా, త్రీ మంత్స్ కావాలంటే మీరే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ప్రజెంటు తెలుగు వాళ్ళంగా తెలుగు ప్యాక్ వచ్చింది చూడండి. ఫస్ట్ ప్యాక్ చూడండి, త్రీ మంత్స్కి ఉంది వెయ్యి అరవై ఐదు రూపాయలు. H D Telugu super value pack ఉంది త్రీ మంత్స్కి. మీకు మంత్లీ మంత్లీ కావాలనుకుంటే హెచ్డి తెలుగు ఎకానమీ ప్యాక్ అండి, ఇది హెచ్డి ప్యాకు. చూడండి, వన్ మంత్కి రెండు వందల అరవై ఐదు రూపాయలు చెప్పాను కదా తెలుగు బేసిక్ ప్యాక్. చూడండి, రెండు వందల అరవై ఐదు రూపాయలు వన్ మంత్కి చూసుకోవచ్చు. మీకు ఏ ప్యాక్ కావాలనుకుంటే ఆ ప్యాక్ సెలెక్ట్ చేసి ప్రొసీడ్ కొడితే డైరెక్ట్గా మనకి పేనౌలోకి తీసుకెళ్ళిపోతుందండి. మనము మన యూపీఐ పిన్ కొట్టేసి రీఛార్జ్ చేసుకుంటే సక్సెస్ అయిపోతుందండి. మీరు ఈ రీఛార్జ్ చేసేటప్పుడు మీ టీవీ ఆన్లో ఉండాలండి. ఆన్లో ఉండడంతో పాటు మీ టీవీలో ఇలా డిస్ప్లే చూపించిన విధంగా ఆరు బాక్సులు అయితే రావాలండి. తెలుగు, హిందీ, ఇంగ్లీషు, తమిళ్, కన్నడ, మలయాళం అని చెప్పేసి ఆరు బాక్సుల్లో మీకు డిస్ప్లే చూపిస్తుందండి. ఇలా డిస్ప్లే వచ్చేటప్పుడు మాత్రమే రీఛార్జ్ చేయాలి. ఇలా రానప్పుడు మాత్రం మీరు రీఛార్జ్ చేయకూడదు. రీఛార్జ్ చేస్తే టీవీ రాదు, గుర్తుపెట్టుకోండి.
టీవీ ఆన్లో ఉన్నప్పుడు మాత్రమే రీఛార్జ్ చేయాలి. టీవీ ఆఫ్లో ఉన్నప్పుడు రీఛార్జ్ చేయకూడదు. లేదు అనుకుంటే టీవీ రాదండి. ఇలా ఆఫ్లో ఉన్నప్పుడు ఎవరైనా కస్టమర్స్ రీఛార్జ్ చేస్తే టీవీ రాకపోతే నా నెంబర్ని సంప్రదించండి. నా నెంబర్ కింద డిస్ప్లేలో ఇస్తున్నాను. ఇదే recharge pack Telugu basic pack అండి. ఈ ప్యాకు వన్ మంత్కి రెండు వందల అరవై ఐదు రూపాయలు కదండి. సిక్స్ మంత్స్ చూడండి. ఈ ఫోన్పే గూగుల్ పేలో కంటే మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర కొన్ని ఆఫర్స్ అయితే ఉంటాయండి. ఇవి డైరెక్ట్గా కంపెనీ వాళ్ళే కస్టమర్స్ టెక్నీషియన్స్కి ఇస్తారు, కస్టమర్కి రీఛార్జ్ చేయాలనేసి. ఆ ఆఫర్స్ స్పెషల్ రీఛార్జ్ ఆఫర్స్ అంటారండి. ఇవి ఫోన్పే గూగుల్ పేలో ఉండవు, ఓన్లీ సర్వీస్ ప్రొవైడర్ దగ్గరలో ఉంటాయి. ఇదే బేసిక్ ప్యాకు చూడండి, సిక్స్ మంత్స్కి తెలుగు బేసిక్ ప్యాకు చూడండి, Telugu basic pack subscription six months renewal పద్నాలుగు వందల ఐదు రూపాయలు అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు, పద్నాలుగు వందల ఐదు రూపాయలు అయితే ఉంది యాప్లో సిక్స్ మంత్స్కి. అదే మీరు మాలాంటి వాళ్ళ దగ్గర చేస్తే ఇదే రీఛార్జు చూడండి, ఇదే రీఛార్జు ఇవ్వండి, ఇదే సేమ్ రీఛార్జ్ అండి, తెలుగు బేసిక్ ప్యాక్ అండి. ఇది కేవలం పదకొండు వందల తొంభై ఐదు రూపాయలు అండి, పన్నెండు వందల రూపాయలు అయితే ఉంది సిక్స్ మంత్స్కి. ఇది నవంబర్ ఇరవై ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు నేను చేస్తున్న వీడియో నవంబర్ ఇరవైవ తారీఖు అండి. ప్రజెంట్ ఉన్నటువంటి recharge offer Telugu basic pack కేవలం పన్నెండు వందల రూపాయలకే కస్టమర్స్కి అయితే కంపెనీ అందిస్తుందండి. కానీ చేస్తున్న వీడియో నవంబర్ ఇరవైవ తారీఖు అండి. ప్రజెంట్ ఉన్నటువంటి recharge offer Telugu basic pack కేవలం పన్నెండు వందల రూపాయలకే కస్టమర్స్కి అయితే కంపెనీ అందిస్తుందండి. కానీ ఫోన్పే గూగుల్ పేలో అయితే ఈ పన్నెండు వం పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ప్యాక్ అయితే లేదండి. ఈ ఫోన్పేకి మాలాంటి టెక్నీషియన్స్ చేసే రీఛార్జ్లకి తేడా సిక్స్ మంత్స్కి రెండు వందల పది రూపాయల తేడా అయితే ఉందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మా దగ్గర ఉన్నటువంటి రీఛార్జ్ ప్యాక్స్ ఫోన్పే గూగుల్ పేలో ఉండవండి. ఎవరికైనా రీఛార్జ్ కావాలంటే నా నెంబర్ని సంప్రదించండి. కేవలం ఈ ప్యాకు పన్నెండు వందల రూపాయలకి రీఛార్జ్ చేయబడుతుందండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు కేవలం మీకు నెలకి రెండు వందల రూపాయలే పడుతుందండి. ప్రతి మంత్ పైన అరవై ఐదు రూపాయలు అయితే తగ్గుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఈ ఫోన్పే గూగుల్ పేలో ఇప్పుడు టూ సిక్స్టీ ఫైవ్ రీఛార్జ్ చేస్తున్నాం కదండి. చూడండి, సిక్స్టీ ఫైవ్ కొడుతున్నాను, కొట్టాను కదండి. మనకి ఇక్కడ కానీ చూడండి, validity thirty days, Telugu basic plus subscription monthly renewal అని ఉంది, కానీ ఎటువంటి ఛానల్ లిస్ట్ కానీ లేదు. ఏ ఏ ఛానల్స్ వస్తాయనే విషయం కూడా తెలియదండి. చాలామంది కస్టమర్స్ అయితే తెలుగు జాయ్ ప్యాక్ అని చెప్పి ఇక్కడ ఉంటుంది చూడండి, ఒకటి రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి చూడండి. ఇదిగోండి, రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి తెలుగు జాయ్ ప్యాక్ అని చెప్పి ఒకటి ఉంటుంది. ఈ ప్యాక్ని అయితే చాలా ఎక్కువ మంది కస్టమర్స్ అయితే రీఛార్జ్ చేసుకుంటున్నారండి. ఈ ప్యాక్లో మనకి మా టీవీ రాదు, ఈటీవీ ఈటీవీ వస్తుంది కానీ ఈటీవీ సినిమా వస్తుంది కానీ ఈటీవీ రాదు, జీ తెలుగు రాదు, జీ మూవీస్ రాదు. కేవలం లిస్ట్లో చూపిస్తున్న ఛానల్స్ మాత్రమే వస్తాయండి, ఇంకా ఏ ఛానల్స్ రావు. చాలా ఎక్కువ మంది కస్టమర్స్ ఈ ప్యాక్ చేసుకుంటున్నారండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు నేను చెప్తానంటే మా అలాంటి సర్వీస్ ప్రొవైడర్లకి ఫోన్పేకి ఎంత తేడా ఉన్నది చెప్పాలనే ఉద్దేశంతోనే చెప్తున్నానండి. ఇన్ని ఛానల్స్ రావు, కానీ ఫోన్పే గూగుల్ పేలో ఈ రెండు వందల ముప్పై ఐదు రూపాయలకి రీఛార్జ్ చేసుకుంటారండి. కానీ మీరు మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ దగ్గర చేయించుకుంటే సిక్స్ మంత్స్ కేవలం పన్నెండు వందల రూపాయలు, నెలకు రెండు వందల రూపాయలే పడుతుందండి. అన్ని ఛానల్స్ వస్తాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రీఛార్జ్ చేస్తున్నారు. అదే రెండు వందల అరవై ఐదు రూపాయలు రీఛార్జ్ చూడండి, చెప్తున్నాను కదా. ఇక్కడ చూడండి, మనకి ఎటువంటి ఛానల్ లిస్ట్ ఇక్కడ లేదండి. ఏ ఛానల్స్ వస్తాయనే విషయం కూడా మనకు తెలియదు. అదే మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ దగ్గర మీరు చేస్తే మీకు ఛానల్ లిస్ట్ ఇస్తామండి. మీకు అన్నీ ఓకే అయిన తర్వాతే రీఛార్జ్ చేస్తాము. మీకు నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ ఇస్తాము. వన్ మంత్ చేస్తే థర్టీ డేస్ వ్యాలిడిటీ ఇస్తాము. రీఛార్జ్ ఫెయిల్ అయినా మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ దగ్గర వేరే ఆప్షన్స్ అయితే ఉంటాయండి. అంటే వేరే బాక్స్కి ట్రాన్స్ఫర్ చేయడము, లేదా రీఛార్జ్ అమౌంట్ అనేది రివర్స్ చేయడం అనేది ఆప్షన్ అయితే ఉంటుందండి. కానీ మీకు ఫోన్పే గూగుల్ పే ద్వారా మీరు ఏమైనా రాంగ్ రీఛార్జ్ చేస్తే రీఛార్జ్ అమౌంట్ అయితే రివర్స్ రాదండి. మీకు ఏ ఏ ఛానల్స్ విషయం వస్తాయనే విషయం కూడా తెలియదు. మేము ఛానల్ లిస్ట్ ఇస్తూ నూట ఎనభై రోజులు వ్యాలిడిటీ ఇస్తూ వన్ మంత్కి అయితే థర్టీ డేస్ వ్యాలిడిటీ ఇస్తూ టీవీ వచ్చిన తర్వాతే అమౌంట్ తీసుకోబడుతుందండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ సర్వీసు, కస్టమర్లకి జెన్యున్గా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ నేను ఏర్పాటు చేశాను. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ చాలా thanks అండి. కానీ ఎవరు వీడియో కింద కామెంట్ పెట్టడం లేదు. మన సబ్స్క్రైబర్లు, మన నుంచి హెల్ప్ పొందిన వాళ్ళు ఎవరు మనకి కామెంట్ అయితే పెట్టడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు చేసుకుంటే కొత్త కస్టమర్లకైతే ఉపయోగపడుతుందండి. కామెంట్ అయితే పెట్టండి భయ్యా.
మేము ఛానల్ లిస్ట్ ఇస్తాము, ఏ ఛానల్స్ వస్తాయి. కొంతమంది చిన్న టీవీలకి పెద్ద ప్యాకులు వేసుకుంటున్నారు. అంటే చిన్న చిన్న ఇరవై ఇంచి టీవీలు, ముప్పై ఇంచుల టీవీలకి హెచ్డి ప్యాక్లు, ఎకానమీ ప్యాక్లు, వాల్యూ ప్యాక్లు వేయించుకుంటున్నారండి. అంటే రెండు వందల రూపాయలు చేయాల్సిన రీఛార్జ్కి నాలుగు వందల రూపాయలు రీఛార్జ్ చేస్తున్నారండి. వాళ్ళకి వేస్ట్ అయిపోతుంది అమౌంటు. అదే మీరు మాకు ఫోన్ చేయడం వల్ల మీ టీవీ ఎంత ఉంది మేము అడుగుతామండి, దానికి ఏ రీఛార్జ్ సరిపోతుంది అడుగుతాము. కొంతమంది ఇంట్లో చిన్న ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఓన్లీ వాళ్ళు రెండు ఛానళ్ళు మూడు ఛానలే చూస్తారు, వాళ్ళకి అన్ని ఛానల్ అవసరం ఉండదు. వాళ్ళు తెలుగు బేసిక్ ప్యాక్ వదిలేసి గోల్డ్ ప్యాకు, సిల్వర్ ప్యాకులు రీఛార్జ్ చేసుకున్నారు, వాళ్ళకి కూడా డబ్బులు వేస్ట్ అయిపోతాయి. వాళ్ళందరికీ మేము టీవీ ఎన్ని ఇంచెస్, మీరు ఏం చూస్తారో కనుక్కొని మేము రీఛార్జ్ చేస్తుంటామండి, అమౌంట్ తగ్గే విధంగా చేస్తుంటాము. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మా అలాంటి సర్వీస్ ప్రొవైడర్ మీకు ఫోన్ చేయడం వల్ల ఇవన్నీ మీకు బెనిఫిట్స్ అండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది పెద్ద టీవీలకి అంటే యాభై ఇంచులు అరవై ఇంచుల టీవీలకు కూడా చిన్న చిన్న ప్యాక్లు అంటే జాయ్ ప్యాక్లు తక్కువలో ఉంటుంది అమౌంట్ అని చెప్పేసి రెండు వందల ముప్పై ఐదు రూపాయల ప్యాకు, ఈ రెండు వందల అరవై ఐదు రూపాయలు ఎస్డి ప్యాక్లు వేసేస్తున్నారండి. హెచ్డి ప్యాక్లు వేయాల్సిన దగ్గర ఎస్డి ప్యాక్లు వేసేస్తున్నారు, నార్మల్ ప్యాక్లు వేయాల్సిన దగ్గర హెచ్డి ప్యాక్లు వేసేస్తున్నారండి. ఇవన్నీ సన్ డైరెక్ట్ కస్టమర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ మాలాంటి సర్వీస్ ప్రొవైడర్లకు మీరు ఫోన్ చేయడం వల్ల, మా దగ్గర రీఛార్జ్ చేయడం వల్ల మీకు బెనిఫిట్స్ అయితే వస్తాయండి. రేపు పొద్దున్న మీకు ఫ్యూచర్లో ఏమైనా టీవీ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదా సన్ డైరెక్ట్లో అప్పుడప్పుడు E seventy sector not found, C W mismatch ఏంటో అలాంటివన్నీ వస్తాయండి. అంటే వచ్చేటప్పుడు మీరు డైరెక్ట్గా కస్టమర్ కేర్కి ఫోన్ చేయలేరు, వాళ్ళ కా వాళ్ళ కాల్స్ అయితే కలవు. అటువంటప్పుడు మీరు మాలాంటి సర్వీస్ ప్రొవైడర్లకి మీరు ఫోన్ చేస్తారు. అప్పుడు మీకు వాళ్ళు హెల్ప్ చేయరు, ఎందుకంటే మీరు వాళ్ళ కస్టమర్ కాదని చెప్పేస్తారు. అన్నీ ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ మీరు రీఛార్జ్ చేసుకుంటే రేపు పొద్దున్న మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సాల్వ్ చేయడానికి మాకు ఒక ఇంతకుముందు ఈయన మన దగ్గర రీఛార్జ్ చేసుకున్నారే, మనం దీన్ని సాల్వ్ చేయాలి, ఈయన మన కస్టమర్ అని ఒక ఇది ఉంటుంది కాబట్టి, కస్టమర్ టెక్నీషియన్ బాండింగ్ ఉంటుంది కాబట్టి మేము హెల్ప్ చేయడానికి కూడా కొంచెం ప్రిఫర్ చేస్తాం మేము. లేదా అదే మీరు మా నుంచి మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకొని మాలాంటి వాళ్ళకి ఫోన్ చేస్తే మేమైతే హెల్ప్ చేయమండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్. నా ఇన్ఫర్మేషన్ ఎలా ఉన్నదండి వీడియోలో లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Amount process కొడితే, ప్రొసీడ్ కొడితే మీకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత మీరు అమౌంట్ కొడితే ఆటోమేటిక్గా మీకు డిస్ప్లేలో టీవీ వచ్చేస్తుందండి. Thank you.